ఎప్పుడూ ఇంట్లో ఉండి ఉండి నాకు మా పిల్లలకి బాగా బోర్ కొడుతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్దామని చెప్పి 1 వీక్ బ్యాక్ అయితే ఒక షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. మేము ఉండే దగ్గర పిల్లలు ఆడుకోవడానికి పార్కులు కానీ గార్డెన్ లాంటివి కానీ ఏమీ లేవు. ఇంకా వెళ్తే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, లేదంటే ఇలాగ షాపింగ్ మాల్కి అయితే రావాలి. పద్దాకలు షాపింగ్ మాల్కి అయితే తీసుకొని రాలేము కాబట్టి ఇంకెప్పుడైనా మాకు అవసరం ఉన్నప్పుడైతే తీసుకొని వచ్చి ఒకేసారి ఇక్కడ కొంచెం సేపు ఆడిపించుకొని అయితే తీసుకెళ్తాము. బిజినెస్కైనా జాబ్కైనా దేనికైనా కొంచెం తెలివి అనేది కంపల్సరీ ఉండాలి. ఈ షాపింగ్ మాల్ వాళ్ళు చూడండి, ఒక చిన్న యూనిట్ లాగా పిల్లలు ఆడుకోవడానికి ఏర్పాటు చేశారు. ఇలా ఉండడం వల్ల మాలాగా చిన్న చిన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులు మొత్తం ఇక్కడికే వస్తారు. ఎందుకంటే పిల్లల్ని ఇక్కడ వదిలేసి చక్కగా షాపింగ్ చేసుకోవచ్చని. పిల్లల్ని ఇక్కడ వదిలేస్తే బయటకు వెళ్ళిపోతారేమో అన్న భయం ఏమీ లేదు. చుట్టూ సెక్యూరిటీ ఉంటారు. ఎంట్రన్స్ కూడా ఒక్కటే ఉంటుంది, ఆ ఎంట్రన్స్ దగ్గరే సెక్యూరిటీ ఉంటారు, ఇంకా భయం ఏమి ఉండదు. మన చిన్నప్పుడు అసలు మనకి ఇలాంటివి తెలుసా? ఎంతసేపు ఇసుక కుప్పలు, పేడ దిబ్బలు, మట్టిలో రాళ్ళల్లో ఆడేవాళ్ళం. ఎలాగో బయటికి వెళ్తున్నాం కదా, లాంగ్ వీడియో తీద్దాం, నాకు ఒక వీడియో కలిసి వచ్చినట్టుండిద్ది అని చెప్పి లాంగ్ వీడియో తీశాను. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.